ఈరోజు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గోవిందపల్లి గ్రామానికి విచ్చేసిన మన స్థానిక శాసనసభ్యులు
ఎస్సీ కాలనీలో ఒకటి ఎన్ఆర్జీఎస్ నుంచి సీసీ రోడ్ వేయించుకున్నామన్న. అలాగే మాకు ఈ సమస్యలు ఖచ్చితంగా మా చిన్న విలేజ్ అన్న, ఇంతకు ముందు 5 సంవత్సరాల కింద నేను మీతో పనిచేసిన అన్న, ప్రతి విలేజ్కి వస్తే ప్రతి విలేజ్లో 2, 3, 4 లక్షలు మీరు ఎమ్మెల్సీ ఉండి ఇచ్చిర్రన్న. నేను ప్రతి విలేజ్లో మీతో చూసిన, ప్రతి విలేజ్లో ఒక రూము 2 లక్షల నిధులతో 3 లక్షల నిధులతో భూపతి రెడ్డి గారు ఇచ్చిన నిధులతో అని చెప్పి ఉంది. గోవిందపల్లి మాత్రం లేదన్నా అని ఆ రోజు అడిగితే నన్ను అడిగేవారు లేరు, మీరు ఎవరన్నా వచ్చి అడిగిరా అని నిలదీశారు. కరెక్టే అన్న, ఆ రోజు అడగలేము, ఇప్పుడు మీ వెంటే ఉంటాం. ఖచ్చితంగా కాంగ్రెస్ను ఇప్పుడు జీవనన్న గారిని గెలిపిస్తాం, మా ఊరు నుంచి పెద్ద మెజార్టీ ఇస్తామన్న ఖచ్చితంగా. కాకపోతే కొద్దిగా మీరు దయ ఉంచి గోవిందపల్లిని కొద్దిగా దత్తత తీసుకున్నట్టుగా డెవలప్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారము. అలాగే దర్పల్లి మన కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు చిన్నవాళ్ళ గారికి, అలాగే సుభాష్ గారికి, గంగారెడ్డి అన్న గారికి, మనోహర్ రెడ్డి అన్న గారికి అందరికీ నా యొక్క వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
గోవిందపల్లి గ్రామానికి మన స్థానిక శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు, గౌరవనీయులు భూపతి రెడ్డి గారు రావడం జరిగింది. వారితో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మిట్టపల్లి గంగారెడ్డి, సుభాష్, అలాగే మన ఎంపీటీసీ శేఖర్, మన దాసు మొదలైన వాళ్ళందరూ, అలాగే పక్క మండలాల నుంచి ఇతర గ్రామాల నుంచి వచ్చిన వారందరికీ పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ, ఈరోజు ఎన్నికల సందర్భంగా వచ్చినట్టే కాకుండా మీకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఏ విధంగా పనులు చేస్తున్నాయో క్లుప్తంగా ఒక రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాం. ఇంతకు ముందు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ అధికారంలో ఉండే ఏం చేసిందో మేము చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 3 నెలల్లో మనం దాదాపు 5 లక్షలతోని ఎస్సీ కాలనీలో సీసీ రోడ్ వేయించినాం. అదే కాకుండా మన శివాలయానికి 2 లక్షలతోని కరెంట్ లైనింగ్ కూడా వేయించినాం. ఎలక్షన్ వచ్చి ఆగిపోయింది కానీ శాంక్షన్ వచ్చింది ఆల్రెడీ. దాంతోపాటు 7 లక్షలతోని అమ్మ ఆదర్శ పాఠశాల పేరుతోని మనం స్కూళ్ళ రిపేర్లకు కూడా నిధులు మంజూరైనాయి, ఆల్రెడీ ఇప్పుడు పనులు నడుస్తున్నాయి. దాంతోపాటు గతంలో కూడా ఈ గ్రామంలో ఏదైనా గృహాల నిర్మాణం జరిగిందంటే ఇందిరమ్మ ఇల్లు తప్ప ఏ పార్టీ ఏ రోజు కూడా ఒక రూపాయి ఎవరికి ఇవ్వలేదు.
రైతు రుణమాఫీ జరిగినా కాంగ్రెస్ పార్టీ, గృహాలు నిర్మించి ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ, రైతులకు భూములు పట్టాలు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీతోని తప్ప ఏ పార్టీతోని ఏ రోజు అభివృద్ధి జరగలేదు. ఇప్పటిదాకా మా సోదరిమణులు అంటున్నారు రోడ్ అని. ఈ ఉన్న రోడ్డును కూడా కాంగ్రెస్ పార్టీ వేయించిందే. 10 సంవత్సరాల నుంచి వేరే పార్టీ అధికారంలో ఉంటే కనీసం గుంత పడితే కూడా పూడ్చలేదు. ఈ రోడ్డు నేర్పించే బాధ్యత కూడా మన ఎమ్మెల్యే గారిది, ఖచ్చితంగా వేపిస్తారు. గెలిచి 3 నెలలు అయింది కాబట్టి కొంచెం టైం పడుతుంది, ఖచ్చితంగా వేపిస్తారు. ఉన్న రోడ్డు వేపించింది కాంగ్రెస్ పార్టీ, రేపు అవసరమయ్యే రోడ్ వేసేది కూడా కాంగ్రెస్ పార్టీ. ప్రజలకు అవసరమైన ఏ వర్క్ అయినా ఏ పనైనా జరగాలంటే అది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే జరుగుతుంది తప్ప వేరే పార్టీలతో జరగది. ఎలక్షన్లో రేపు మా తర్వాత మిగతా పార్టీలు కూడా వస్తారు. బీజేపీ 10 సంవత్సరాల నుంచి కేంద్రంలో అధికారంలో ఉన్నది. ఎంపీగా బీజేపీ అభ్యర్థి అరవింద్ ఉన్నాడు. ఈ గ్రామానికి ఒక్క పైసా 5 సంవత్సరాల కాలంలో ఒక్క పైసా డెవలప్మెంట్ కోసం పెట్టిందంటే మీరు అడగండి, చూపించమనండి. కాంగ్రెస్ పార్టీ 3 నెలల్లో 15 లక్షల రూపాయల వర్క్ డెవలప్మెంట్ పెట్టినాం ఇప్పటికీ ఊరుకు. ఇంకా కూడా చాలా వర్క్ ఉన్నాయి. మన మిత్రుడు చెప్పినట్టు ఈ రోడ్డు మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. పోయిన ఎలక్షన్లో కూడా మన ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు, ఖచ్చితంగా డబల్ రోడ్డు చేస్తా నేను గెలుస్తే అని చెప్పేసి. ఆ రోజు అదృష్టం బాగాలేక మన గవర్నమెంట్ రాలేదు. కానీ ఈ రోజు మన భూపతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, మన పార్టీ అధికారంలో ఉంది. ఖచ్చితంగా ఏడాది లోపు ఈ దర్పల్లి నుంచి గోవిందపల్లి దాటే వరకు డబుల్ రోడ్డుతో పాటు మన కట్ట కింద రోడ్డును ట్యాంక్ బండ్గా మార్చే బాధ్యత మన ఎమ్మెల్యే గారు తీసుకుంటారు. అంతేకాకుండా కొంతవరకు ఆగిపోయిన పని ఉంది. లోలం నుంచి గోవిందపల్లికి రోడ్డు ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా వచ్చింది. సార్ గారు 3 నెలల నుంచి రిస్క్ తీసుకొని ఆఫీసర్లతో మాట్లాడితే క్లియరెన్స్ కూడా వచ్చింది. తొందరలోనే ఆ పని కూడా చాలా అవుతుంది. 2-3 నెలల లోపలనే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ పని కూడా అయిపోతుంది. దాంతోపాటు చాలా అభివృద్ధి పనులు ఉన్నాయి. మరి మనకు ఒక ఎమ్మెల్యే ఉంటేనే 3 నెలల్లో మనం ఒక 10-12 లక్షల రూపాయలు మనం డెవలప్మెంట్ పెట్టుకున్నాం. మరి రేపు మన పార్టీ నుంచి ఎంపీ గెలిస్తే అదే 3 నెలలు ఇంకో 10 లక్షలు ఎక్కువ తీసుకొచ్చే అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ చేతు గుర్తు కోటేసి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంపీని గెలిపించాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున వేడుకుంటూ మీ అందరికీ దాన్ని నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా ప్రచారానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు రూరల్ శాసనసభ్యులు, అలాగే పార్టీ మండల ప్రెసిడెంట్ బాలరాజు గారు, సుభాష్ గారు, మనోహర్ రెడ్డి గారు, దాస్ గారు, మీ ఎంపీ శేఖర్ గారు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మిత్రులు, వివిధ మండలాల నుంచి వచ్చిన నాయకులు, మహిళలు, మీ అందరికీ పేరు పేరున శుభాభివందనం, కృతజ్ఞతలు. అక్కలారా, మనము 60, మీ వయసు మీకు 60-70 ఏళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది తప్ప తెలంగాణ ప్రభుత్వం మాత్రం మేము చేయలేదు. మరి ఈరోజు ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో విధాల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. అలాగే బీజేపీ నాయకుడు మోడీ గారు కూడా మనకు సంవత్సరానికి 202 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు. మరి 10 ఏళ్ళు అవకాశం ఇచ్చిన మోడీ గారికి మరి దాని మీదకి వెళ్ళి 20 కోట్ల ఉద్యోగాలు మనకు రావాలి. మరి వచ్చిందా? ఈరోజు అరవింద్ గారు చెప్తున్నారు ఉన్నటువంటి ఎంపీ, మనం ఎంపీని ఎప్పుడైనా 5 ఏళ్లలో మన గ్రామంలో కానీ మన మండలంలో కానీ చూసినామా? చూసినామా అక్క? రాలే, ఇంతవరకు రాలే. అరవింద్ మన మండలానికే రాలేదు. ఏ దర్పల్లి మండలం ఏ గ్రామంలో 100 రూపాయల ఫండ్స్ కూడా పెట్టలేదు. అలాంటి వ్యక్తి వచ్చి ఇవాళ చెప్తా ఉన్నారు, దేవుడు అందరికి దేవుడే, రాముడు అందరికి రాముడే, అన్ని పార్టీలకు రాముడే. మేము జై శ్రీరామ్ జై శ్రీరామ్ కోటేయాల అక్క, మనం కూడా జై శ్రీరామే. కానీ ఒకటే మీరు గమనించాలి, నాడు వైఎస్ రాజశేఖర టైంలో మనకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. మరి నేడు మనం గెలిపించినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చినటువంటి 6 పథకాలు 5 అమలు చేసిండు. అవి మీకు కూడా తెలుసు. ఉచిత విద్యుత్ మీకు ఎంతమందికి వచ్చిందో తెలియదు, అది చూసుకోండి. అలాగే సిలిండర్ గ్యాస్ తగ్గించిండు, అలాగే 10 లక్షల ఇది ఆరోగ్యశ్రీ పెట్టిండు. ఇలా ప్రతి ఒక్క స్కీమ్లో అభివృద్ధి చేస్తున్నాం. కానీ కేసీఆర్ గారు మొత్తము 10 ఏళ్లలో మన రాష్ట్రాన్ని 7 లక్షల కోట్లు అప్పు చేసిండు. ఆ అప్పుకు మన రీసెంట్ లో మనం 6 నెలలనే మనం 23,000 కోట్లు వడ్డీ కట్టిండు రేవంత్ రెడ్డి. చీటికి మాటికి వచ్చి వాళ్ళు ఎదిరిస్తా ఉన్న టీఆర్ఎస్ వాళ్ళు, మీరు మోసం చేసిండ్రు మోసం చేసిండ్రు అని చెప్పి. అక్క మరి కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందా? ఎక్కిన 6 నెలల్లోనే 5 పథకాలు చేసిండు. మళ్ళీ ఆగస్టులో కూడా రుణమాఫీ ఇస్తా అంటుండు 2 లక్షలు. మనం నమ్మాలి, ఎందుకంటే ఆయన 6 సంవత్సరాలలో కూడా రుణమాఫీ చేయలేదు. ఎక్కిన విద్యను 6 నెలల 7 నెలలోనే మనకు రుణమాఫీ చేస్తా అంటుండు. దయచేసి మీరు ఒక్కటే గమనించాలా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అభివృద్ధి సాధ్యమవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం గత 70 సంవత్సరాల నుంచి ఒక రాహుల్ గాంధీ కుటుంబం, ఇందిరాగాంధీ కుటుంబం బలైపోయింది. ఎందుకంటే దేశ సేవ చేస్తూ బలైపోయిన వ్యక్తులు, అలాంటి వ్యక్తులు ఇవాళ భారతదేశాన్ని ఎంతో అభివృద్ధి పథం చేస్తే రకరకాల అవి ప్రలోభాలు ఇచ్చేస్తున్నారు, రకరకాల పుకార్లు చెప్తున్నారు. ఆయన ముస్లిం చేసుకున్నది, ఈమె చేసుకున్నది, అవన్నీ మనకు అవసరం లేదు. మన దేశాన్ని పరిపాలించే నాయకుడు కావాలి, మంచి నాయకుడు కావాలి. మరి ఇలా రాహుల్ గాంధీ గారు నా ప్రధానమంత్రి కావాలంటే మనం ఖచ్చితంగా జీవనాన్ని గెలిపించాలి అక్క. ఎందుకంటే మొన్ననే మనము బడ్జెట్ గోవర్ధన్ ఎంపీలో కూడా కొట్టినా మళ్ళీ ఎంపీ చేస్తున్నాడు. మరి ఆయన కూడా 10 సంవత్సరాల నుండి ఏమి అభివృద్ధి ఏం చేయలే. టీఆర్ఎస్ నాయకులు గతంలో అనేక అభివృద్ధి పథకాలలో మోసం చేసి, చీటింగ్లు చేసి దళిత బంధు మీద 30% కమిషన్ తీసుకొని చెప్పి కేసీఆర్ అన్నాడు. వారు సంపాదించుకున్న తప్ప అభివృద్ధి ఏమాత్రం జరగలేదు. ఆ రోజు 20 వాగ్దానాలు చేశారు, 2 చేశారు. ఇలా మనం 6 వాగ్దానాలు చేసి 5 చేసుకున్నాం. మళ్ళీ చెప్తున్నా, దయచేసి మీ అందరూ ఒక్కటి గమనించండి, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రేవంత్ రెడ్డి వీరి నాయకత్వంలో మన రాష్ట్రం బాగా అభివృద్ధి చెందాలంటే కంపల్సరీ కాంగ్రెస్ కోట. మీ అందరికి దండం పెడుతున్నా, ఎందుకంటే కాంగ్రెస్ కి అవకాశం ఇవ్వండి అక్క. బీజేపీకి 10 ఏళ్ళు ఇచ్చినాం, 10 ఏళ్ళలో బీజేపీ ఏం చేయలేదు. కానీ ఉన్నటువంటి ఫ్యాక్టరీలు ప్రైవేటీకరిస్తున్నది, రైల్వే డిపార్ట్మెంట్ రైల్వే ప్రాజెక్టు ప్రైవేటీకరణ, ఎయిర్పోర్టు ప్రైవేటీకరణ, ఫ్యాక్టరీలు ప్రైవేటీకరణ, మొత్తం ఆదాని అంబానీలకు మొత్తం తాకట్టు పెడుతున్నారు మన దేశాన్ని మొత్తం. అయినా మాత్రం ఎలాంటి అభివృద్ధి చేయలేదు. ఒక్కటే సముద్ర గర్భంలోకి వెళ్ళి పూజ చేసి ఒక నెంబర్ పెడతా అంటాడు, జై శ్రీరామ్ అంటాడు. మనం అనమా? మనకు దేవుడు లేడా? మనం 20 30 నుంచి దేవుడు చూస్తలేమా? రాముడు రాముడు అంటలేమా? కృష్ణుడు కృష్ణ అంటామా? వాళ్ళు ఒకటి దేవుని అడ్డం పెట్టుకొని బీజేపీ వాళ్ళు ఆడుతున్నారు. అక్క మనం కూడా దేవుళ్ళే, మన హిందువులమే, మనం కూడా హిందువులమే. దయచేసి మతాలకు అతీతంగా మతపరంగా రెచ్చగొడుతున్నారు. ఎందుకంటే ముస్లిం క్రిస్టియన్ హిందూ అని చెప్పి తాగులాట పెట్టి రెచ్చగొట్టి మనకు గొడవలు చేయాలని సృష్టించాలని చూస్తున్నారు. దయచేసి మీరు అవన్నీ ఏం నమ్మద్దు. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈసారి ఎట్లాగైనా మన జీవన చాలా మంచి మనిషి, ఆయన మంత్రి 2 పర్యాయంలో మంత్రి పదవి చేసిండు. ఆయన ఎలాంటి అభివృద్ధి చెందలేదు, సంపాదించుకోలేదు. చాలా మంచి మనిషి. అలాంటి వ్యక్తిని మనం గెలిపించాలని చెప్పి మీ అందరికీ సభాముఖంగా కోరుకుంటున్నాక జై తెలంగాణ, జై కాంగ్రెస్.
గ్రామ పెద్దలకు, అదేవిధంగా మరి ఇక్కడ వచ్చినటువంటి అమ్మలకు, అక్కలకు అందరికీ కూడా పేరు పేరున, మరి నాతో పాటు వచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు బాలరాజు గారికి, మరి మిట్టపల్లి గంగారెడ్డి గారికి, మనోహర్ రెడ్డి గారికి, లింబాగౌడ్ గారికి, అదేవిధంగా మీ గ్రామ పెద్దలైనటువంటి దాస్ గారికి, పెద్దలు సుభాష్ గారికి, అదేవిధంగా మల్లేష్ గారికి, ఎంపీటీసీ శేఖర్ గారికి, మరి గంగయ్య గారికి, మరి పీటపల్లి గంగారెడ్డి గారికి, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ నరేష్ గారికి, వాసు గారికి, ఉన్నాస్పేట నుండి కూడా చాలామంది వచ్చారు కాంగ్రెస్ శ్రేణులు నాతో పాటు వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నేను నవంబర్లో మీ గ్రామానికి రాత్రి 10 గంటలకు రావడం జరిగింది ఇక్కడనే. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసిన. ఆ రోజు మీకు 10 గంటలు రాత్రి అయినా టైం అయిపోతుంది ఎన్నికలది అని చెప్పి ఒక 10 నిమిషాలే మాట్లాడిన ఆ రోజు. మీరందరూ కూడా ఆ రోజు మేము ఒకటే చెప్పినాం, ఇది భూపతి రెడ్డి మాట కాదు, లేకుంటే రేవంత్ రెడ్డి మాట కాదు, అది ఇందిరాగాంధీ కోడలు సోనియమ్మ మాట. మరి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు 6 గ్యారంటీలు అమలు పరుస్తామని చెప్పినాం. ఆ రోజు అభయహస్తం పేరు మీద 6 గ్యారంటీలు అమలు పరుస్తామని చెప్పినాం. మీరందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో మరి నన్ను భారీ మెజారిటీతో గెలిపించారు ఈ కాన్స్టిట్యున్సీలో. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు కూడా మరి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండు డిసెంబర్ 7వ తారీఖు నాడు. మీకు అందరు కూడా తెలుసు.
7వ తారీఖు నాడు డిసెంబర్లో ప్రమాణ స్వీకారం రోజే సోనియా గాంధీ గారి సమక్షంలోనే ఆ రోజు చెప్పినటువంటి అభయహస్తం ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో దానికి సంతకం పెట్టడం జరిగింది. తర్వాత 2 రోజులకే సోనియా గాంధీ గారి బర్త్డే. మరి మన తెలంగాణ ఇచ్చిన తల్లి కాబట్టి, ఆమె ఒక మహిళ కాబట్టి మరి మహిళలకు సంబంధించినది ఆర్టీసీ బస్సు మొత్తం కూడా మీ మహిళలందరూ కూడా ఫ్రీగా చేయడం జరిగింది. ఇక్కడ అమ్మ అంటుంది బస్సు రావట్లేదని, మరి తప్పకుండా గోవిందపల్లికి బస్సు వేపిస్తాం. దీంట్లో ముఖ్యంగా ఉండు జర, ముఖ్యంగా ఇప్పుడు బస్సు రాకపోవడానికి రీజన్ ఏంటంటే, ఇంతకుముందు ఇక్కడ ఆర్టీసీ చైర్మన్ ఉండే గోవర్ధన్, ఆయన ఏం చేసిండంటే పాత బస్సులు అన్నీ అమ్ముకున్నాడు. 1500 బస్సులు అమ్మిండు. దాంతో ఏమైందంటే చెప్పాలన్నా ఇప్పుడు బస్సు లేకుండా అయినాయి. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ 1500 బస్సులు మనం ఆర్డర్ ఇచ్చినాం. ఇప్పుడు బస్సులు రాగానే మీ గోవిందపల్లికి తప్పకుండా బస్సు వేపిస్తా. మీరు గోవిందపల్లికి బస్సు రాకుండా దర్పల్లికైనా పోవచ్చు బస్సుకు నిజామాబాద్. అదే ఒక నిమిషం, అంటే మీరు ఎక్కడైనా పోవచ్చు తెలంగాణలో. ఇవాళ 4 నెలల్లో మా అక్క చెల్లెలు అందరూ 35 కోట్ల మంది ఆర్టీసీ బస్సులో ఫ్రీగా పోయిండ్రు తెలుసా. మీ ఊరికి వెళ్ళి కూడా పట్నం పోయి ఉండొచ్చు, నిజామాబాద్ పోయి ఉండొచ్చు, లేకుంటే సమ్మక్క సారలమ్మ జాతర పోయి ఉండొచ్చు, లేకుంటే మీ పిల్లలు హైదరాబాద్లో చదువుకుంటే పిల్లల దగ్గర పోయి ఉండొచ్చు, లేకుంటే మీ తల్లిగారి ఇంటికి పోయి ఉండొచ్చు. కానీ ఆర్టీసీ బస్సు ఎక్కడన్నా మీకు టికెట్ తగిలిందా? కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎక్కడన్నా టికెట్ తగిలిందా? మరి కొంచెం మీ ఊరికి బస్సు ఖచ్చితంగా వేస్తాం. మీకు ఇవాళ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చెప్పింది మీకు ఆర్టీసీ బస్సు ఉచిత ఏమ్మా మీకు ఫ్రీగా చేస్తాం. అదేవిధంగా మరి కార్పొరేట్ వైద్యం కూడా ప్రతి పేదవానికి అందాలని చెప్పి ఆరోగ్యశ్రీ పథకం ఏదైతే పెద్దలు రాజశేఖర రెడ్డి గారు స్థాపించినటువంటి ఆ పథకాన్ని మరి ఇవాళ కేసీఆర్ మొత్తం నిర్వీర్యం చేస్తున్నాడు. ఎక్కడ పోయినా ప్రైవేట్ హాస్పిటల్లో ఖర్చు బాగా అవుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ వచ్చినాక 2 రోజుల సోనియా గాంధీ బర్త్డే రోజు మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షలకు పెంచినాం. ఇవాళ మీకు ఏ హాస్పిటల్ పోయినా కానీ ఆరోగ్యశ్రీ అమలు అవుతుంది. మళ్ళీ గుండె ఆపరేషన్ కానీ మరి మెదడు ఆపరేషన్ కానీ ఏదైనా కానీ మీకు ఫ్రీ అయిపోతుంది ఇలా. అదేవిధంగా మీకు చెప్పిన గ్యారంటీలన్నీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ చెయ్యాలని, ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉండాలని చెప్పి అభయహస్తము ప్రజాపాలన పేరు మీద మీ గ్రామ పంచాయతీకి ఆఫీసర్లను పంపించినాం. మీరందరూ కూడా ఆఫీసర్ల దగ్గర పోయిండ్రు, అప్లికేషన్ పెట్టుకున్నారు కదా, ఒక వారం రోజులు అప్లికేషన్ తీసుకున్నామా? దాంట్లో ఈ 6 గ్యారంటీలే కాకుండా ఇంకా మీకు ఇప్పుడు 10 సంవత్సరాల నుండి ఒక్కోళ్ళ కూడా కొత్త రేషన్ కార్డు రాలే టీఆర్ఎస్ ప్రభుత్వంలో. మీకు అందరు కూడా మళ్ళీ కొత్తగా రేషన్ కార్డు ఇస్తామని చెప్పి రేషన్ కార్డు కూడా అప్లికేషన్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మళ్ళీ ఇలా ఏం చేసాం, మీకు ఆ రోజు చెప్పినా మేము 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తామని చెప్పి. ఇవాళ గోయిన్పల్లిలో జీరో కరెంట్ బిల్ వస్తున్నదా లేదా?
ఎవరికన్నా రాకుంటే కూడా ఏదైనా కంప్యూటర్ మిస్టేక్ ఉంటే కూడా, ఎవరికన్నా ఒక్కరిద్దరికి రాకుంటే కూడా అది కంప్యూటర్ మిస్టేక్తో అవుతుంది. తప్పకుండా రానోళ్ళకు కూడా ఇంకా ఎలక్షన్ కోడ్ కాగానే మేము మళ్ళీ చేపిస్తాం. ఇలా 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ వస్తున్నది. ఇంతకుముందు టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎంత ఉండే? 2 పూకలు కలిస్తే 1000 రూపాయలు 500 కరెంటు బిల్లు. అదేవిధంగా సిలిండర్ సోనియా గాంధీ గారు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 450 రూపాయలు సిలిండర్ ఉండే. ఇవాళ మోడీ అధికారంలోకి వచ్చి 10 ఏళ్ళు అయింది. ఎంత అయింది సిలిండరు? 1200 చేసిండు. 1200 చేస్తే కాంగ్రెస్ 500 సిలిండర్ ఇస్తామని చెప్పిన తర్వాత 200 మొన్న తగ్గించిండు, ఎలక్షన్లు వస్తున్నాయని. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ 500కే సిలిండర్ మీకు ఇస్తున్నది. మీరు కట్టుడు 900 కడుతున్నారు. మళ్ళీ 2-3 రోజులు కనుక మీ పైసలు 400 రూపాయలు మీకు వాపస్ వస్తున్నాయి. 500కే సిలిండర్ ఇస్తున్నాం. ఇట్లా చెప్పిన 4-6 గ్యారంటీలలో 4 గ్యారంటీలు అమలు పరిచినాం. వస్తున్నాయి వస్తున్నాయి, మీరు చూడండి బ్యాంకులో 400 రూపాయలు వాపస్ వస్తాయి. ఇవాళ మరి మన గ్రామంలో ఉన్న రైతులందరూ కూడా చెప్పదలుచుకున్నాం, ఆ రోజు 2 లక్షల రూపాయల రుణమాఫీ అందరికీ మాఫ్ చేస్తామని చెప్పినాం. ఇలా 15 ఆగస్టు లోపల మాఫ్ చేస్తున్నాం. అదేవిధంగా రైతులకు 500 రూపాయలు క్వింటాల్కు గిట్టుబాటు ధర పెంచుతామని చెప్పినాం, బోనస్ ఇస్తామని చెప్పినాం. ఇప్పుడు రాబోయే పంట కాలంలో మీకు ఇస్తున్నాం. అదేవిధంగా రైతులకు పంట బీమా కూడా మొత్తం పంట ఖరాబా కాకుండా నష్టం జరగకుండా రైతుకు మరి మొత్తం పంట బీమా పథకాన్ని కూడా మరి ప్రభుత్వమే మొత్తం కూడా ఒక రూపాయి మీ దగ్గర తీసుకోకుండా మరి పంట బీమా పథకాన్ని అమలు పరుస్తూ ఉన్నాం. ఇలా అంటే కాంగ్రెస్ పార్టీ అంటే చెప్పింది చేస్తుంది. సోనియా గాంధీ ఎవరు? ఇందిరమ్మ మా కోడలు. మరి ఇందిరాగాంధీ, అదేవిధంగా రాజీవ్ గాంధీ దేశం కొరకు ప్రాణం ఇచ్చిర్రు. జవహర్లాల్ నెహ్రూ వాళ్ళ నాన్న దేశం కొరకు జైలుకు పోయిండ్రు, మహాత్మా గాంధీ జైలుకు పోయిండ్రు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే మరి మీరు ఆలోచించాలా. కాంగ్రెస్ పార్టీ మనకి ఇంతకుముందు కరెంటు ఫ్రీ ఇచ్చింది, తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. మరి మాట మీద ఉంటది. ఇవాళ కేసీఆర్ ఏం చేసిండు? 10 ఏళ్లలో మొత్తం తెలంగాణ తీసుకుపోయి అప్పుల పాలు చేసిండు. ఇవాళ 7 లక్షల రూపాయలు అప్పైంది, 7 లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకు అప్పైంది. అయినా కానీ మనకు చిప్ప చేతికి ఇచ్చినా కానీ మరి ఇచ్చిన మాట పేదవాళ్ళకి ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలని చెప్పి మరి ఎన్ని ఇబ్బందులైనా కానీ కొంచెం ఆలస్యమైంది కానీ మరి చెప్పిన దాంట్లో 6లో 4 చేస్తున్నాం. ఇంకా రాబోయే కాలంలో ఒక 2 నెలలనే చేస్తామని చెప్తున్నాం. అందుకని ఇవాళ కేసీఆర్ చెప్పిన దాంట్లో ఏదో ఒకటి అయిందా? మన గోవిందపల్లిలో ఎక్కడ చూసినా ఇందిరమ్మ ఇంట్లో ఉన్నాయి కానీ కేసీఆర్ ఏమైనా డబుల్ బెడ్రూమ్ ఇంటి ఇచ్చిండా? ఇయ్యలే. పేదవారికి ఎవరికైనా 3 ఎకరాల పొలం ఇచ్చిండా? ఎవరికైనా పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయా? రాలే. మరి వాళ్ళు 10 ఏళ్ళు పరిపాలించి ఏం చేయని వాళ్ళు ఇవాళ మేము కాంగ్రెస్ 3-4 నెలలే అయింది చెప్పిన దాంట్లో 4 6 చెప్తే 4 చేసినాం. కాబట్టి ఇవాళ రాబోయే కాలంలో ఇప్పుడు మన హైదరాబాద్ ఎలక్షన్ అయిపోయింది, ఇక్కడ కేసీఆర్ గద్దె దించినాం, మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు, ఇక్కడ నేను ఎమ్మెల్యేగా అయినా. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఢిల్లీ ఎలక్షన్లు వస్తున్నాయి మళ్ళా. ఇప్పుడు జరగబోయేటి ఢిల్లీ పెద్ద ఎలక్షన్. ఇంకా అయితే ఢిల్లీ ఎలక్షన్లు ఎవరున్నారు ఇప్పుడు? అక్కడ ప్రధానమంత్రి మోడీ ఉన్నారు, బీజేపీ ఉంది. వాళ్ళు 10 సంవత్సరాల నుండి ఏం చేశారు? మనకు ఆయన ఏమన్నాడు? రైతులకు ఆదాయం రెండింతలు చేస్తా అన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి పేదవారికి ప్రతి కుటుంబానికి 15 లక్షల రూపాయలు అక్కడ నల్లధనం తెచ్చి పంచుతానన్నాడు. మరి పంచిండా? ఎక్కడైనా ఎవరికైనా 15 లక్షలు వచ్చినాయా? మరి ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? మరి వీళ్ళ ఏమంటున్నాడు? నేను రామ మందిరం కట్టినా నువ్వు అక్షంతలు పంపిస్తాము, నెత్తి మీద చల్లుకోండి, ఓట్లేయండి అంటున్నాడు. ఇంకొకటి అంటున్నాడు, ఈసారి 400 సీట్లు ఇవ్వండి మాకు, మరి ఇస్తే మేము మొత్తం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం మేము మార్చేస్తా అంటున్నాడు. ఇలా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు మరి మైనార్టీలకు ఎవరికైతే రిజర్వేషన్ ఇచ్చినామో కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా రిజర్వేషన్ తీసేసి ఉన్న ఉద్యోగాలు తీసేస్తామంటున్నాడు. ఇవాళ మీరు అందరూ కూడా గమనించాలా, మన పిల్లలు ఎవరైనా చదువుకొని డాక్టర్లు, ఇంజనీర్లు, ఆఫీసర్లు మరి మంచి స్థానంలో ఉన్నారంటే రిజర్వేషన్ వల్లనే. మరి ఇలా రిజర్వేషన్ ఎత్తేస్తామంటున్నారు. ఇంకా 10 ఏళ్లలో ఏం చేసినారు అంటే మన అత్త సొమ్ము అల్లుడు దానం చేసిందంటారు మన తెలంగాణలో. అట్లా మొత్తం కాంగ్రెస్ పార్టీ నిర్మించినటువంటి జాతీయ సంపదనంతా కూడా ఇక్కడ బిహెచ్ఎల్ అనుకోండి, మన ఎల్ఐసి అనుకోండి, మన అదేవిధంగా ఉక్కు కర్మాగారం విశాఖ ఉక్కు అనుకోండి, ఎయిర్పోర్ట్లు కానీ రైల్వేస్ కానీ మొత్తం కూడా గుజరాత్ వాళ్ళకు అమ్ముకుంటున్నారు. మరి ఇంకా రాబోయే కాలంలో మళ్ళా గెలిపిస్తే మొత్తం దేశ సంపద అంతా కూడా బడా వ్యాపారవేత్తలకు అమ్ముకునే పరిస్థితి ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, ఇక్కడ మార్పు కోరుకున్నాం, ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసుకున్నాం. అక్కడ ఇందిరాగాంధీ గారి మనుమడు రాహుల్ గాంధీ ఎవరు? ఇందిరాగాంధీ మనుమడిని మనం ప్రధానమంత్రి చేసుకోవాలా. చేసుకుంటే ప్రధానమంత్రి చేసుకుంటే ఇవాళ మన 6 గ్యారంటీ లాగానే మన తుక్కుగూడలో రాహుల్ గాంధీ గారు వచ్చి 5 గ్యారంటీలు ప్రకటించిండు. అందులో ముఖ్యమైనది మీకు చెప్తా ఉన్నాను, ఇక్కడ మీరందరూ కూడా దయచేసి గమనించండి. మనకు భూమి లేని వాళ్లకు మరి పంటలు లేనప్పుడు ఉపవాసం ఉండకూడదు, వాళ్ళకు ఉపాధి కల్పించాలని చెప్పి ఉపాధి హామీ పథకం మన గుట్ట పని మొదలు పెట్టినాం. ఎవరు పెట్టినాం? సోనియా గాంధీ గారు అప్పుడు 10 ఏళ్ల కింద పెట్టింది. అప్పుడు ఎంత ఉండే? 150 రూపాయలు ఉండే. ఇవాళ 10 ఏళ్ళు అయింది, 1 రూపాయన పెరిగిందా? 100 రూపాయలు కూడా వస్తలేవు. ఇవాళ అక్కడ టెంట్లు ఉంటలేవు, మంచినీళ్ళు ఉంటలేవు, పావుడ గడపారు ఉండదు, ఏదైనా ఎమర్జెన్సీ వస్తే మెడికల్ కిట్ ఉండదు. ఇంకా మొత్తం ఎత్తేద్దామనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మీరందరూ కూడా గమనించండి, ఈ 5 గ్యారంటీలలో ఒకటి, రోజు మీకు ఎంత ఇస్తాం తెలుసా? ఉపాధి కూలీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 400 రూపాయలు. ఇవాళ 150 ఉన్నది, 400 రూపాయలు చేస్తున్నాం. మీరు ఒక నెల రోజులు చేస్తే మీకు 12,000 వస్తాయి. అదే 100 రోజులు చేస్తే 40,000 వస్తాయి. ఆ విధంగా అదేవిధంగా ప్రతి మహిళా అకౌంట్కు నిన్న రాసింది మీకు ఇచ్చిన దాంట్లో మీరు చదువుకోండి, ప్రతి మహిళకు 1 లక్ష రూపాయలు సంవత్సరానికి మీ అకౌంట్లో వేస్తామని చెప్తా ఉన్నాం. ఇది నా మాట కాదు, రాహుల్ గాంధీ గారి మాట, ఇందిరాగాంధీ మనుమడి మాట ఇది. అదేవిధంగా రైతులకు 2 లక్షల రూపాయల రుణాలు, అదేవిధంగా మరి పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా యువకులకు ఇలా 30,000 ఉద్యోగాలు ఇచ్చిన 3 నెలల్లోనే.
ఇవాళ చదువుకున్న పిల్లలు కూడా వాళ్ళకు ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయలు ఇచ్చి 9 నెలలు ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగం ఇస్తామని చెప్తా ఉన్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ మాట. మరి ఇవాళ చాలా మంది వస్తున్నారు, మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఒక్కలే కాదు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుండి పెద్దలు జీవన్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. ఆయన అన్ని ఊళ్ళలో తిరగలేడు కాబట్టి ఆయన తరఫున నేను వస్తున్నా మీ దగ్గరికి. మరి ఆయన పెద్ద మనిషి, 4-5 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రిగా పనిచేసిండు, బాగా చదువుకున్న వ్యక్తి, విద్యావంతుడు. ఆయనను మనం పార్లమెంటుకు పంపిస్తే మన తరఫున మన కొట్లాడతాడు ఆడ పార్లమెంట్లో. ఇవాళ మనం చూసాం, ఆ కవితను చూసాం, సీఎం కూతురు అని చెప్పి అప్పుడు వేసాం. ఆమె ఏమన్నా మనకు వేసిందా? చెయ్యలేదని చెప్పి ఆమెను ఓడగొట్టాం. ఓడగొట్టినాక అరవింద్ వచ్చిండు. అరవింద్ ఏమన్నాడు అప్పుడు, మా నాన్నకు అన్యాయం జరిగింది, నేను కాంగ్రెస్లో నాకు చాలా నష్టం జరిగింది, టీఆర్ఎస్ వాళ్ళు కూడా మోసం చేసిరంట. అలా డి శ్రీనివాస్ ముఖం చూసి ఆయన కోట్లేస్తుంది. మరి ఇలా ఏమంటున్నాడు అరవింద్, 5 ఏళ్లలో ఏం చేసినామయ్యా గెలిచి, మరి ప్రభుత్వం మీదే ఉన్నది కదా ఢిల్లీలో అంటే ఏం చేయలే అంటున్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఇంతకుముందు కూడా తమ్ముడు చెప్పిండు, మీ గోవిందపల్లికి ఒక్కసారి కూడా రాలే 5 ఏళ్లలో, ఒక రూపాయి ఫండ్ రాలే, సారీ, ఒక రూపాయి ఫండ్ రాలేదు, ఒకసారి ఊరుకు రాలే, మంచికి రాలే, చెడుకు రాలే. ఇవాళ ఆయన ఓట్లు అడుగుతా ఉన్నాడు. ఏందయ్యా అరవింద్, దేని కొరకు నువ్వు ఓట్లు అడుగుతున్నావు అంటే సమాధానం లేదు. పోనీ నువ్వు గెలిస్తే ఏం చేస్తావా అంటే దానికి సమాధానం లేదు. మరి ఇలా మళ్ళీ ఇంకో టీఆర్ఎస్ వాడు, మొన్ననే మనం అందరం 10 ఏళ్ళు ఉన్నాం, అయ్యా కొడుకులు కలిసి మొత్తం నియోజకవర్గాన్ని దోచుకుంటున్నారు అని చెప్పి మరి అరాచకం ఎక్కువైపోయింది, దోపిడీ ఎక్కువైపోయింది, అభివృద్ధి జరగట్లేదు మరి అని చెప్పేసి గోవర్ధన్ ఓడగొట్టామా లేదా? ఓడగొట్టాం. మళ్ళీ ఇవాళ మళ్ళీ కుంటుకుంటా కుంటుకుంటా మళ్ళీ వస్తున్నాడు, పార్లమెంటుకు పోతా నేను మళ్ళీ గెలిపిస్తే నేను అభివృద్ధి చేస్తా అని. అంటే 3 నెలల్లో ఓడిపోయిన మనిషి మళ్ళీ ఏం కొత్తతనం ఉన్నదల్లా, మళ్ళీ దేని కొరకు ఓటేయాలంటే కేసీఆర్ ఏమంటున్నాడు, కాంగ్రెస్ పార్టీని మేము కూలగొట్టేస్తాం, మీరు 10 సీట్లు ఇవ్వండి మేము బీజేపీతో కలిసిపోతాం అంటున్నాడు. ఏమంటుండు, బీజేపీతో కలుస్తాడంట. ఇవాళ చెప్తా ఉన్నాడు 10 సీట్లు వస్తే మేమే కింగులం, అంగ పార్లమెంట్ వస్తుందని. అంగ పార్లమెంట్ అంటే ఎవరికి మెజార్టీ రాదు. అంగ పార్లమెంట్ వస్తే ఎట్లా గవర్నమెంట్ ఫామ్ చేస్తావా అంటే బీజేపీతో కలుస్తాడంట. కేంద్రంలో మంత్రి అయితే అక్కడ నామా నాగేశ్వరరావు కూడా మంత్రి చేస్తా అంటున్నాడు. ఇంత స్పష్టంగా టీఆర్ఎస్ బీజేపీ కలిసిపోయిన తర్వాత మరి వాళ్ళందరూ కలిసి పనిచేస్తున్నారు ఇక్కడ ఇద్దరు కూడా. కాబట్టి టీఆర్ఎస్కు ఓటేస్తే అది మోర్లేసినట్టే, బీజేపీకి వేసినట్టే. కాబట్టి మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో 13వ తారీఖు నాడు, ఇలా మనం 30వ తారీఖులో ఉన్నాం, ఇంకా 13 రోజులే ఉంది. 13 రోజులలో రాబోయే ఎన్నికల్లో ఇది చాలా పెద్ద ఎన్నిక, ఢిల్లీ ఎన్నిక ఇది. మీరందరూ కూడా ఎప్పుడైతే అప్పుడు మొన్న నవంబర్లో ఎట్లా వేసిండ్రో మరి చేతి గుర్తు కోటేసి జీవన్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
గెలిపిస్తే ఈ 5 గ్యారంటీలు మీకు అమలు అవుతాయి. ఉపాధి హామీ 400 అవుతుంది, రైతులకు రుణమాఫీ అవుతుంది, అదేవిధంగా మీ ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. కాబట్టి మన బతుకులు బాగుపడాలా, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలా, మన పొలాలకు పంట పొలాలకు నీళ్లు రావాలా, మన పండించిన పంటలకు ధర రావాలా. మనకు ఇందిరమ్మ ఇండ్లు కూడా మేము చెప్తా ఉన్నా, 10 ఏళ్ళు కేసీఆర్ ఒక్క ఇల్లు కట్టియలే. ఇవాళ ఇందిరమ్మ ఇండ్ల పథకం మేము కాంగ్రెస్ వాళ్ళని తెచ్చినాం. మన నియోజకవర్గానికి 3500 ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఈ ఎన్నికల కోడ్ కాగానే ఇక్కడ గోవిందపల్లిలో 5 ఏళ్లలో మొత్తం ఎవరికి ఇల్లు లేకుండా అందరు కూడా వాళ్ళ సొంత స్థలంలో కట్టుకోవడానికి ఎస్సీ ఎస్టీలకు అయితేనేమో 6 లక్షలు, మరి పేద బీసీలకు అయితేనేమో 5 లక్షలకు మీ ఇండ్లు కట్టుకోవడానికి ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాం. మరి మనకి ఇండ్లు కావాలంటే ఈ కాంగ్రెస్ పార్టీ రావాలా, మనకు రుణమాఫీ కావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలా. ఈ గుళ్ళు లేవా మనకు? పెద్దమ్మ తల్లి గుడి ఉన్నది, ఇలా ఇంకో గుళ్ళు ఉన్నాయి, ఆంజనేయ స్వామి గుడి ఉన్నది. మనం కూడా దేవుళ్ళు మొత్తం, మనం కూడా హిందువులమే, మనం కూడా భక్తులమే, రామ భక్తులమే. ఇవాళ దేవుడు అనేటోడు ఎక్కడ ఉండాలా? గుళ్ళో ఉండాలా. దైవం అంటే మనకు భక్తి ఎక్కడ ఉండాలా? గుండెల్లో ఉండాలా. ఇలా దేవుణ్ణి రోడ్డు మీద తీసుకొచ్చారు, రాముని రోడ్డు మీద పెట్టి మరి ఇలా ఓట్లు అడుగుతా ఉన్నారు బీజేపీ వాళ్ళు. దానితో ఏం ఒరిగేదేం లేదు, దేశాన్ని ఉన్న ఆస్తులు అమ్ముకోవడం తప్పితే చేసేదేం లేదు. మరి మతం పేరు మీద ఒకడు, కులం పేరు మీద ఒకడు ఓట్లు అడుగుతా ఉన్నారు. కాబట్టి మరి ఇందిరాగాంధీ మనమన్ని మనం ప్రధానమంత్రి చేయాలంటే ఇక్కడ జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలా. ఈ 5 గ్యారంటీ పథకాలు కూడా దయచేసి మీరు చదువుకోండి, మీ పిల్లలతో చదివించుకోండి. ఒకవేళ చదువు రాని వాళ్ళు మీ దీని ద్వారా మీకు మీ బతుకులు బాగుపడతాయని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మాట ఇది, కాంగ్రెస్ పార్టీ చెప్పిందంటే చేస్తుంది, ఇంకా మాట మారేది లేనే లేదు. దేశం కొరకు త్యాగం ప్రాణం ఇచ్చినటువంటి పార్టీ కాబట్టి ఇది మాట మార్చే పార్టీ కాదు. మొన్ననే మీరు నిరూపించారు, మీరు ఓట్లేసి గెలిపించినాక ఇలా 4 పథకాలు అమలవుతా ఉన్నాయి. ముఖ్యంగా మహిళల గురించి మొన్న మనం చెప్పిన మీ గ్రామం నుండి కూడా వచ్చి ఉంటారు. మన పరేడ్ గ్రౌండ్లో 1,00,000 మందితోని మహిళలతోని మనం మీటింగ్ పెట్టాం. దాంట్లో మహిళా స్వశక్తి పేరు మీద ప్రతి సంఘానికి మీ డ్వాక్రా గ్రూప్ సంఘాలకు 10 లక్షల రూపాయలు జీరో వడ్డీతో రుణాలు ఇస్తామని చెప్పినాం. ఏదైనా ఎందుకంటే సోనియా గాంధీ గారు మహిళ, ప్రియాంక గాంధీ గారు మహిళ కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనేది మొత్తం కూడా మహిళా పక్షపాతంగా బస్సులు మీకే ఫ్రీ, సిలిండర్ 500కే, మరి ఇవాళ మరి కరెంటు బిల్లు కూడా ఫ్రీ అయిపోయి ఇంటికాడ. ఇంకా ఏదైనా పార్టీ చేసిందా? మరి మీరు ఆలోచించాలి ఇవాళ. కాబట్టి గోవిందపల్లి గ్రామంలో తప్పకుండా మీరు అన్ని కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుతా ఉన్నా. ఇంకా సమస్యలు చెప్పారు ఇక్కడ తమ్ముడు చెప్పి మేము వచ్చి 3 నెలలు అయింది, దగ్గర దగ్గర ఇప్పటికే ఒక 15 లక్షల పని చేసి పెట్టినాం మీ గ్రామంలో. ఇవాళ రోడ్డు గురించి మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఇవాళ బడ్జెట్ కాగానే మనకు ఇవాళ ఎలక్షన్ కాగానే కొత్త బడ్జెట్ రాగానే ఖచ్చితంగా ఈ రోడ్డు నేను చేపిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అక్కడ శ్మశాన వాటి వరకు మరి బీటీ రోడ్డు కావాలన్నారు, తప్పకుండా అది కూడా చేపిస్తాం. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు లేని వాళ్ళకి ఇల్లు కూలిపోతుంది అంటున్నారు, అది కూడా తప్పకుండా ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు కూడా కట్టిస్తాం. ఇక్కడ ఏ సమస్య ఉన్నా.
అది బస్సు కూడా చెప్తున్నా, మొదలే చెప్పినా కొత్త బస్సులు వస్తున్నాయి, ఖచ్చితంగా గోవిందపల్లికి బస్సు పంపిస్తా 2 పూటలు. మీకు ఏం టెన్షన్ లేదు, మీరు ఫ్రీగా బస్సు ఎక్కి టికెట్ లేకుండా ప్రయాణం చేయొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కాంగ్రెస్ పార్టీకి ఇంకొకసారి జీవన్ రెడ్డి గారు, మనము ఈ కవితను చూసాం, మనం అరవిందం చూసాం, ఒకసారి జీవన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీ గెలిపియండి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ఇప్పుడు మీకు ఇంకో విషయం చెప్పాలి. మొన్న మన గ్రామ పెద్దలు వీడీసీ వాళ్ళు అందరూ వచ్చి నాకు అడిగిండ్రు, ఇక్కడ వడ్లు ఎండ వేసుకోవడానికి మాకు జాగలేదు, మరి అక్కడ ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడమంటే వెంటనే ఫోన్ చేసి ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి ఇవాళ మీకు అడ్లు ఎండ వేసుకోవడానికి మేము అక్కడ స్థలం ఇప్పించినాం. అదేవిధంగా మీకు అందరు కూడా ఇక్కడ రైతులకు కూడా తెలుసు, ఇవాళ వడ్లు కొనుగోలులో పోయిన మన యాసంగి పంటకు ఎంత కష్టమైంది, 10-10 కిలోలు కడత తీసిర్రు. ఇవాళ ఎంత మంచిగా ఉంది, సంచుల బాధ లేదు, లారీల బాధ లేదు, కడత బాధ లేదు, పైసలు కూడా రైతులకు ఇట్లా కులంగానే మరి వారం రోజుల్లో అకౌంట్లకు పైసలు వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ అంటే పనిచేసే పార్టీ, పేదల పార్టీ. దయచేసి మీరు అందరూ కూడా గమనించి మరి చేతి గుర్తు కోటేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, ఈరోజు లేపుతలేరు, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మన ఏం గుర్తు, మన ఏం గుర్తు, మన ఏం గుర్తు. Thank you, ధన్యవాదాలు. చేతి గుర్తుంచుకో. ధన్యవాదాలు.